నమస్తే people, welcome back to my channel హాంకాంగ్లో ఆంధ్ర అమ్మాయి. ఈరోజు వీడియో వచ్చేసి హాంకాంగ్లో ఉగాది వేడుకలు. ఉగాది వేడుకలు ఈవెంట్ వచ్చేసి 4:30కి స్టార్ట్ అవుతుంది. ఇంకా మంచిగా రెడీ అయి బయలుదేరాము. బయట ఏమో వర్షం, మొత్తం తడి తడిగా అయిపోయింది. ఈవెంట్ ప్లేస్ వచ్చేసి తుంగ్చు మున్సిపల్ సర్వీస్ బిల్డింగ్లో అయితే జరిగింది. ఇంకా లోపలికి వెళ్ళగానే ఇలా బ్యానర్ అయితే పెట్టారు. ఇంకా బొట్టు పెట్టి స్వాగతం అయితే పలికారు. ఇంకా లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే ఈవెంట్ లీడర్స్ మంచిగా పలకరించారు. తర్వాత ఇంకా కూర్చున్నాము. మేము వెళ్ళేసరికి ఇంకా ఎవరు రాలేదు. సో అలా అయితే కూర్చుండిపోయాము. కూర్చుండగా కొద్దిసేపటికి ఈవెంట్ అయితే స్టార్ట్ చేశారు. ఒక ఈవెంట్ స్టార్ట్ చేసేటప్పుడు దేవుడికి పూజ చేస్తారు కదా, దీపాలు పెట్టి అలాగైతే చేస్తున్నారు. పూజ అవగానే ఈవెంట్ అయితే స్టార్ట్ చేసేసారు.
మీరు ఇండియాలో ఉంటారు కదా, మీరు శ్రీకాకుళం అండ్ వైజాగ్.
అవును.
వైజాగ్ శ్రీకాకుళం పక్క పక్కనే కదా. Why did you choose Hong Kong?
అంటే బయటైతే ఓపెన్‌గా ఫ్రీగా మాట్లాడుకోవచ్చు కదా!
Oh oh oh, naughty boy. Chandana.
Hi Chandra.
Hey, hello hello, hi hi. ఇప్పుడే కదా కలిసారు. And what is this? ఇప్పుడే కదా కలిసారు మీరు.
అంటే జస్ట్ క్యాజువల్.
రైట్ రైట్. ఉగాదికి.
ఫస్ట్ అయితే క్లాసికల్ పర్ఫార్మెన్స్తో స్టార్ట్ చేశారు. వాళ్ళిద్దరు వచ్చేసి మాస్టర్ అండ్ స్టూడెంట్. వీళ్ళు కూడా తెలుగు వాళ్ళే, ఇక్కడ సెటిల్ అయ్యారు. పిల్లలకి పెద్దలకి టీచ్ చేస్తూ ఉంటారు, ఇక్కడ క్లాసెస్ చెప్తుంటారు. కూచిపూడి డ్యాన్స్ కొందరికి ఇన్స్ట్రుమెంటల్ ప్లే చేయడం వచ్చు కదా, వాళ్ళు కూడా ఇలా ప్లే చేశారు. ఈసారి ఈవెంట్ కాన్సెప్ట్ ఏంటంటే ఎవరి టాలెంట్ వాళ్ళు చూపించుకోవడం. అదే కాన్సెప్ట్తో ఇలా అందరు డ్యాన్స్లు వేస్తూ పాటలు పాడుతూ మ్యూజిక్ అయితే ప్లే చేస్తున్నారు. ఓన్లీ క్లాసికల్ డ్యాన్సెసే కాదు, వెస్ట్రన్ డ్యాన్స్ కూడా చేశారు. చూడడానికి బాగా అనిపించింది. నేనైతే మస్తు ఎంజాయ్ చేశాను. ఇలాంటి ఈవెంట్స్ చూడక ఎన్ని డేస్ అయిందో, డేసే కాదు మంత్స్ అయిపోయింది. ఫంక్షన్స్కి నాకు చాలా గ్యాప్ వచ్చింది ఇక్కడికి రావడంతో. ఇండియా నుంచి హాంకాంగ్ రావడంతో ఇండియాలో జరుపుకున్న ఫంక్షన్స్ అన్నీ చాలా మిస్ అవుతున్నాము. బట్ అయితే ఆ ఫీల్ ఇప్పుడు లేదు, ఎందుకంటే ఇక్కడ కూడా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు ప్రతి ఫెస్టివల్. పర్ఫార్మెన్స్ చేస్తున్నవారు చైనీస్ వాళ్ళు. మన పద్ధతులు మన సంప్రదాయాలు నచ్చి కూచిపూడి నేర్చుకొని పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది. డ్రెస్ వేసుకున్న వారు కొంచెం ఓల్డ్ ఏజ్ అయినా కూడా పర్ఫార్మెన్స్ బాగా చేశారు. ఏజ్లో కూడా అలా చేస్తున్నారంటే చాలా గ్రేట్ కదా. ఆమెను చూశాక నాకు ఒకటైతే అనిపించింది, ఏజ్కి డ్యాన్స్కి సంబంధం లేదనేసి. అక్కడ ఉన్నంతసేపు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మైండ్ కూడా చాలా రిలాక్స్ అయిపోయింది ఆ సాంగ్స్ వింటూ వాళ్ళని చూస్తుంటే. ఈ అన్నయ్య అయితే ప్రభాస్ సాంగ్కి డ్యాన్స్ ఇరగదీశాడు. ఈ అన్న అయితే సోలో పర్ఫార్మెన్స్ చేశారు. అది ఎవరి సాంగ్ అంటే ప్రభాస్ సాంగ్కి. మీలో ఎంతమందికి ప్రభాస్ ఇష్టమో కామెంట్ చేయండి. డ్యాన్సులు పాటలు అయితే కంప్లీట్ అయ్యాయి. పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఇలా ప్రైజెస్ అయితే ఇచ్చారు.
ఎవరి గోల వాళ్ళదే అన్నట్లు పిల్లలైతే ఇక్కడ బాగా ఆడుకుంటున్నారు. ఫైనల్గా ఈవెంట్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ డిన్నరే. డిన్నర్ వచ్చేసి తుంగ్చుంగ్ క్లబ్ హౌస్లో అయితే పెట్టారు. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి. డిన్నర్కి వెళ్ళే ముందు ఒక గ్రూప్ పిక్ అయితే తీసుకున్నాం అందరం కలిసి. ఈ పిక్లో ఉన్న వాళ్ళందరూ తెలుగు వాళ్ళే. అందరు డిన్నర్ ప్లేస్కి వెళ్తే మేము డైరెక్ట్ ఇంటికి వెళ్ళాం. ఎందుకంటే డిన్నర్ ప్లేస్ మాకు దగ్గర కాబట్టి ఇంటికి వెళ్ళి వంశికాకి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చాము. ప్లే ఏరియా ఉంటుంది కదా, బాగా ఆడుకోవచ్చు అనేసి ఇంకా కాసేపు తిన్నాక డిన్నర్ ప్లేస్కి అయితే వచ్చాము. అందరు కలిసి లోపలికైతే వెళ్ళారు. నేను మాత్రం పాపతో ఆడుకుంటూ బయట కూర్చున్నాను. అన్ఎక్స్పెక్టెడ్గా మా మేడైతే ఆ ప్లేస్కి వచ్చింది. వంశికాతో కాసేపు ఆడుకుంది తను కూడా. మా మేడ్ నన్ను ఫస్ట్ టైం శారీ లుక్లో చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా ఫుడ్ కోసం అందరైతే లైన్లో నిలబడ్డారు. ఇద్దరం ఒకటేసారి తింటే పాపను చూసుకోవడం కష్టం అనేసి ఫస్ట్ అయితే మా బావ తింటున్నారు. అలా తింటుండగా ఉగాది పచ్చడి అయితే తీసుకొచ్చారు. నాకైతే ఇది ఫస్ట్ టైం, కొంచెం డిఫరెంట్గా అనిపించింది. వంశికాకు నచ్చింది, బాగా ఇష్టంగా తాగేసింది. రండి ఏం ఫుడ్ ఐటమ్స్ పెట్టారో చూసేద్దాం. Green chutney, red chutney, carrot, cucumber, tomato slices, sweet vada, బొంగులు, గోబీ, సమోసా అండ్ నెక్స్ట్ వంకాయ, బెండకాయ. బెండకాయ స్కిప్ చేద్దాం అనుకుంటే వంశిక ఉండి అది వే డాడీ అనింది. నెక్స్ట్ పులిహోర, వెజిటేబుల్ రైస్, పప్పు, చపాతి, బటర్ నాన్, కేసరి, వైట్ రైస్. చూసారా, ప్లేట్ నిండిపోయింది. తిన్నాక అలా కాసేపు పిల్లలతో ఆడుకున్నాను నేను కూడా. తిన్న తర్వాత ఇలా ఒక టోకెన్ అయితే ఇచ్చారు. అది దేనికంటే లక్కీ డ్రా అని కొన్ని ఫన్ గేమ్స్ అయితే పెట్టారు. లక్కీ డ్రా గేమ్లో కొందరు విన్ అయినారు. వాళ్ళకి గిఫ్ట్తో పాటు కొన్ని ఫొటోస్ కూడా తీశారు. మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఫైనల్గా వెళ్ళే ముందు ఒక రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇది అందరికీ ఇచ్చారు. వంశికాకు బాగా నచ్చింది. 3 కప్స్ అయితే వచ్చాయి. దాంట్లో ఒకటి మమ్మీకి, డాడీకి, వంశికాకు అని అంటుంది. ఇదేనండి ఇవాల్టి వీడియో. Thanks for watching.